హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. మొదటగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇదివరకే డబ్బులు అనేది కూడా 680 కోట్ల రూపాయలు అయితే విడుదలైనాయి. కానీ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఉచిత పంటల బీమా అనేది కూడా డబ్బులు వేస్తున్నారు కాబట్టి, అంటే పంట నష్టపోయిన రైతులందరికీ కూడా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు, వరద బాధితుల వల్ల నష్టపోయిన వేసిన పంటలన్నీ కూడా చాలామంది అయితే నష్టపోయారు. ఆ నష్టపోయిన పంటలకు నష్టపరిహారంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం అనేది కూడా, అంటే తగిన నష్టపరిహారం అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తుంది. అందుకనైతే ఈ పథకానికి సంబంధించి కూడా వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా వేసిన లోపు వెంటనే కూడా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. నేరుగా ఈ వారం లోపల ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.